హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారా? ఒక వైట్ చేప ఉంది కదా, వైట్ చేపను చూస్తున్నారు కదా, అది బ్లాక్ చేపల్ని ఎలాగా వెంటాడి వాటిని హింసిస్తుందో చూడండి. అదిగోండి, బ్లాక్ గోల్డ్ ఫిష్ల్ని ఇబ్బంది పెడుతుంది. వాటిని ప్రశాంతంగా తిరగనివ్వకుండా టార్చర్ చేస్తుందండి ఈ తెల్ల చేప. మరి ఎందుకనో దానికి అంత కోపం. అప్పుడు మా వారు ఈ చేప విధానం చూసి దీనిని ఎలాగైనా వేరు చేయాలని చెప్పేసి నెట్టతో ఆ వైట్ చేపని, అంటే తెల్ల చేపని దాన్ని పట్టి వేరే బౌల్లో అయితే వేస్తున్నారండి. చూడండి, దొరికింది. దీన్ని వేరే దాంట్లో వేస్తున్నారు. దానికి శిక్ష అదే శిక్ష పడింది. చూశారు కదా, అందరినీ హింసించింది. ఇప్పుడు ఒంటరిగా బ్రతుకుతానికి వేరే దాంట్లో వేశారు. ఓకే ఫ్రెండ్స్, మా పాప ఆ తెల్ల చేపను చూస్తుంది. అదిగోండి, దాన్ని వేర్పాటుగా పెట్టారు. అంతేనండి, మంచిగా ఉంటే నలుగురితో కలిసి ఉండ కలిసి ఉండేది.